ఆవుకి ఏ పండు తినిపిస్తే మంచి ఫలితాలు వస్తాయి? ఈ ప్రాచీన కథ ద్వారా గోవుకు ఏ పండు తినిపించాలో తెలుసుకుందాం. మిత్రులారా, ఒకప్పుడు దేవర్షి నారదుడు పరమశివుని దర్శనం కోసం కైలాస పర్వతం వైపు బయలుదేరారు. అప్పుడు దారిలో చాలా ఆవులు కనిపించాయి. ఆవులతో పాటుగా చాలా సింహాలు కూడా తిరుగుతున్నాయి. రెండు ఎదురుగా ఉన్న జంతువులు కలిసి చూసి ఆశ్చర్యపోతారు మరియు ఆవులతో పాటు నిలబడి వాటికి మేత పెడుతున్న ఒక వ్యక్తిని చూస్తారు. దేవర్షి నారదుడు ఆ వ్యక్తి వద్దకు వెళ్లి, ఓ విప్రా, ఇది ఏ రాష్ట్రం అని అడిగాడు. ఈ ప్రదేశం చాలా వింతగా ఉంది. aavu మరియు సింహం కలిసి తిరుగుతున్నాయి. ఇద్దరికీ ఒకరికొకరు భయం లేదు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, హే మునివర్, ఇది కైలాస పర్వతం. ఇక్కడ పరమశివుని భ్రమ వ్యాపించి ఉంది. అందుకే ఇక్కడ ఎవరూ హింస చేయరు. ఈ దుర్గమ ప్రాంతంలోని జంతువులన్నింటికీ పరమశివుడు వల్ల మంచి ఆహారం లభిస్తుంది. ఇది విన్న దేవర్షి నారదుడు పరమశివుని దర్శనానికి వెళతాడు. దేవర్షిని చూసి పరమశివుడు, రండి దేవర్షి, కైలాసానికి స్వాగతం. ఈరోజు కైలాసానికి ఏ ఉద్దేశ్యంతో వచ్చావు అని పరమశివుడు అంటాడు. దేవర్షి, ఓ భోలేనాథ్, నేను నిన్ను చూడాలని కోరిక కలిగి ఉన్నాను. అందుకే వచ్చాను. నిన్ను చూడటం ద్వారా కష్టాలన్నీ ముగుస్తాయి. పరమశివుడు చెప్పాడు, ఓ దేవర్షి, ఇంకా ఏదో సందేహం నీ మనసులో ఉంది. అందుకే తడబడుతూ ఏమిటో అడుగు. దేవర్షి, ఓ భోలేనాథ్, నీకు అన్నీ తెలుసు. మీరు దాసునికి ఆజ్ఞ ఇస్తే నేను అడగడానికి ప్రయత్నిస్తాను. ఓ భోలేనాథ్, నువ్వు పశుపతివి. అందుకే నీకు అన్ని జీవుల రహస్యాలు తెలుసు. ఈ రోజు నేను gowmaata యొక్క గొప్పతనాన్ని వినడానికి వచ్చాను. గోమాతకు అత్యంత ప్రియమైన వస్తువు ఏమిటి? మరియు వారికి ఎలాంటి ఆహారం ఇవ్వడం ద్వారా మానవ బాధలు నుండి ఉపశమనం కలుగుతుంది? శివుడు చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ దేవర్షి, మీరు మొత్తం మానవ జాతి సంక్షేమం కోసం ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానమిచ్చే ముందు ఈ పురాతన కథకు సంబంధించిన పురాతన చరిత్రను మీకు చెప్తాను. దీని ద్వారా మీ సందేహాలన్నీ తీరుతాయి. అందుకే ఈ కథను జాగ్రత్తగా వినాలి. ఎవరు ఈ కథను వింటారో అతని పాపాలన్నీ నశించి ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఓ భోలేనాథ్, ఈ కథను మీ నోటి నుండి వినడం నా అదృష్టం. దయచేసి ఈ కథ చెప్పండి. నేను శ్రద్ధగా వింటాను మరియు ప్రచారం చేస్తాను. అప్పుడు శివుడు నారదుడికి కథ చెప్పడం ప్రారంభించాడు. ఓ దేవర్షి, పూర్వం సమయంలో భూమి మీద షేరఖ్ అనే పేరు మీద ఒక దేశముంది. ఈ దేశంలోని పశ్చిమ భాగంలో చాలా దుర్గమమైన ఎడారి ఉంది. ఆ ఎడారి ప్రాంతంలో ఏ మానవుడు జీవించలేడు. ఆ ప్రాంతం భయంకరమైనది మరియు జంతువులకు మానవులకు ఆ ప్రదేశంలో జీవించడం చాలా కష్టం. కాని దెయ్యాలు మాత్రమే అక్కడ నివసిస్తాయి. అక్కడ భూమి కఠినంగా ఉంటుంది మరియు పెద్ద పాములు ఆ ప్రదేశంలో నివసిస్తాయి. అవి చాలా చెడు మరియు భయంకరమైనవి.
ఆ ఎడారి ప్రాంతంలో ఎండిపోయి నీడగల చెట్లు మాత్రమే పెరుగుతాయి. షామీ, ఖైర్, పలాష్, పీలు మొదలైన చెట్లు మాత్రమే ఆ ప్రదేశంలో నివసిస్తాయి. ముళ్లతో నిండిన ఈ చెట్లు చాలా భయంకరంగా కనిపిస్తాయి. వాటిపై పండ్లు కాయవు. ఏ ప్రాణి కూడా అక్కడ మనుగడ సాగించరు. పాపములు చేసే ప్రేత పిశాచాలు మాత్రమే ఆ ప్రదేశంలో నివసిస్తాయి. వాటిని యమరాజు ఆ ప్రదేశంలో విడిచిపెట్టి వాటికి బాధలు కలిగిస్తాడు. ఆకలి, దాహంతో విలవిలలాడిపోతారు. ఆ నిర్జన ప్రదేశంలో దెయ్యాలు సంచరిస్తుంటాయి. ఆ ఎడారిలో వర్షపాతం చాలా తక్కువ, ఆకాశంలో చాలా తక్కువ మేఘాలు కనిపిస్తాయి. తాగేందుకు ఎక్కడా రిజర్వాయర్ లేదు. భూమిపై పడిన నీరు కూడా వెంటనే మాయమైపోతుంది. ఆ తర్వాత ఒకరోజు ఒక వ్యాపారవేత్త తన స్నేహితులతో కలిసి ఆ నిర్జన ప్రదేశం వైపు నడవడం ప్రారంభించాడు. ఆపై దురదృష్టవశాత్తు అతను తన సహచరుల నుండి విడిపోయి ఆ నిర్జన ప్రదేశానికి చేరుకుంటాడు. ఆ ఎడారిలో అతను తన సహచరులను వెతుకుతూ అక్కడ ఇక్కడ తిరుగుతాడు. చాలాసేపు అక్కడ ఇక్కడ తిరిగిన తర్వాత మనసులో గందరగోళం మొదలవుతుంది. ఎక్కువసేపు నడవడం వల్ల ఆకలి, దాహం వేధిస్తుంటాయి. దాహం తీర్చుకోవడానికి ఎక్కడా నీళ్లు కనిపించడం లేదు. తర్వాత ఒక చోట నిలబడి అతను చుట్టూ చూస్తూ ఆలోచిస్తాడు. గ్రామం ఏ దిక్కున ఉంది, ఎటువైపు నీరు ఉంది, ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు నేను ఈ ప్రదేశంలోనే చనిపోతాను అని అనిపిస్తుంది. అలా ఆలోచిస్తూ విష్ణువును పూజించడం ప్రారంభించాడు. అదే సమయంలో అతను తన వైపు వస్తున్న కొన్ని దెయ్యాలను చూస్తాడు. ఆ దయ్యాల భయంకరమైన రూపాన్ని చూసి వ్యాపారి భయపడతాడు. దయ్యాలన్నీ భయంకరమైన శబ్దాలు చేస్తూ అతని వైపుకు రావడం ప్రారంభించాయి. ఆ ప్రదేశంలో దాక్కోవడానికి స్థలం లేదు మరియు అతని శరీరంలో బలం లేదు. అతను పారిపోలేడు. అందుకే అతను నిశ్శబ్దంగా అదే స్థలంలో నిలబడి దేవుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ భయంకరమైన దయ్యాలు ఆ వ్యాపారి దగ్గరికి వచ్చి అతన్ని బలహీనంగా చూసి అతని వద్దకు వస్తాయి. అతనితో ఇలా అడుగుతాయి, ఓ మనిషి, ఈ భయంకరమైన ఎడారిలో ఎందుకు ఉన్నావు? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావ్ అనిపిస్తుంది. నువ్వు సహచరుల నుండి విడిపోయి ఈ అడవిలో తిరుగుతున్నావు. నీ ముఖం చూస్తుంటే ఆకలి దాహంతో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. ఆ దయ్యాల మాటలు విని వ్యాపారి చాలా ఆశ్చర్యపోయాడు. ఈ భయంకరమైన దెయ్యం నన్ను తింటుంది అనుకుంటే నా క్షేమం గురించి అదుగుతుందే, విచిత్రంగా ఉంది. ఆ వ్యాపారి ఆ దయ్యాలతో చెప్పడం ప్రారంభించాడు. ఓ దయ్యాలారా, దురదృష్టవశాత్తు నేను నా సహచరుల నుండి విడిపోయి ఈ ప్రాంతానికి వచ్చాను. దయచేసి తినవద్దు. నేను మహావిష్ణువు భక్తుడిని. ఈ సమయంలో నాకు ఆకలి, దాహం వేధిస్తున్నాయి. అప్పుడు ఆ ప్రేతాత్మ ఇలా చెప్పింది, ఓ మనిషి, చింతించకు, మేము నిన్ను తినము. భగవంతుని దయ వల్ల మాకు ఈ ఎడారిలో మంచి ఆహారం లభిస్తుంది. ఇలా చెబుతూ దెయ్యం అకస్మాత్తుగా ఒక బుట్టలో వివిధ రకాల ఆహారాలు ప్రత్యక్షం అయ్యాయి. అక్కడ వంటకాలు మరియు నీరు ఉంచబడ్డాయి. ఆ దెయ్యం వ్యాపారితో, ఓ మనిషి, ఈ బుట్టలో నుండి ఆహారం తీసుకుని తినమని చెప్పడం ప్రారంభించింది.
ఆ బుట్టలో ఉంచిన వంటలను చూసి దెయ్యం చాలా సంతోషించి వెంటనే ఆ బుట్టలోంచి ఆహారాన్ని తీసుకుని అతనికి ఇచ్చింది. అతను త్వరగా ఆ ఆహారాన్ని తిన్నాడు. ఆ ఆహారం తిన్న తర్వాత అతని యొక్క ఆకలి తీరింది మరియు అతను నొప్పి నుండి విముక్తి పొందాడు. దెయ్యానికి నమస్కరిస్తూ, ధన్యవాదాలు, ఈ రోజు మీరు నా ఆకలి మరియు దాహం తీర్చారు అని చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు దెయ్యం ఇతర ప్రేతాలకు భోజనం చేయమని చెప్పింది. అన్ని ప్రేతాత్మలు కూడా బుట్టలో మిగిలిపోయిన ఆహారాన్ని తిన్నాయి. అప్పుడు బుట్ట అకస్మాత్తుగా మాయమైంది. ఈ వింత సంఘటనను చూసి వ్యాపారి చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు వ్యాపారి దెయ్యం రాజుతో ఇలా అన్నాడు, సోదరా, ఇది నాకు అడవిలో చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ అడవిలో పండ్ల చెట్లు లేదా నదులు లేదా సరస్సులు లేవు. ఎక్కడ నుండి ఇంత అందమైన రుచికరమైన ఆహారం నీకు దొరుకుతుంది? నువ్వు ఎవరు? ఎందుకు ఈ అడవిలో ఉన్నావు? మీరు తిరుగుతున్నారా? దయచేసి మీ కథంతా నాకు వివరంగా చెప్పండి. అప్పుడు ఆ దెయ్యం, ఓ మానవుడా, నేను నీకు నా పూర్వజన్మ గురించి చెబుతున్నాను, మీరు శ్రద్ధగా వినండి. నా పూర్వజన్మలో నేను మధ్య దేశంలో నివసించాను. నేను చాలా ధనవంతుడిని, నాకు దేనికి లోటు లేదు. నేను వ్యాపారం చేసి చాలా డబ్బు కూడబెట్టాను. కాని ఆ నగరంలో నా అంత దుర్మార్గుడు లేడు. నేను ఇతరులను దోచుకుని నూలు తీసుకుని డబ్బు సంపాదించాను. చాలా మందిని మోసం చేశాను. నేను ఎప్పుడూ దేవుణ్ణి పూజించలేదు మరియు ఇతరులకు దానధర్మాలు చేయలేదు. అదే సమయంలో సద్గురువైన బ్రాహ్మణ స్నేహితుడు నా గురించి, అతను ఎప్పుడూ నా క్షేమం గురించి మాట్లాడుతుంటాడు. అతను నాకు అనేక రకాల ముఖ్యమైన జ్ఞానాలను ఇచ్చాడు. అతను నా సంపదను కాపాడుకోవడానికి అనేక మార్గాలు కూడా చెప్పాడు. అప్పుడు నేను అతనితో పాటు తాపీ నది ఒడ్డుకు వెళ్లాను. ఆ స్థలంలో నేను స్నానం చేశాను. అతనితో కలిసి ఆ నదిలో స్నానం చేశాను. అక్కడ చాలా ఆవులను కట్టి ఉంచిన పురాతన ఆశ్రమముంది. నా స్నేహితుడి సలహా ప్రకారం ఆ ఆవులకు ఒక బుట్ట అరటిపండ్లు తినిపించి తిరిగి వచ్చి మా ఇంటికి వెళ్లాను. కొంతకాలానికి నేను చనిపోయాను. దేవయోగం వల్ల నా మరణానంతరం ఇద్దరు యమదూతలు నన్ను తీసుకువెళ్లడానికి వచ్చారు. వారు నన్ను పట్టుకుని యమరాజ్ వద్దకు తీసుకెళ్లారు. యమరాజు చిత్రగుప్తుడిని నా ఖాతా పుస్తకం చూడమని అడిగాడు. అప్పుడు చిత్రగుప్తుడు నా ఖాతా పుస్తకాన్ని తీసివేసి, ఓ ధర్మరాజా, ఈ దుష్టాత్మ నాస్తికుడు. అతను దేవుణ్ణి ఎప్పుడూ పూజించలేదు, దానధర్మాలు చేయలేదు. కాని ఒకే ఒక పుణ్యం చేశాడు. ఆవులకు అరటిపండ్లు తినిపించాడు. ఇదే అతని పుణ్యం. చిత్రగుప్తుని మాటలు విన్న యమరాజు అతని దూతలకి ఆదేశించాడు. నన్ను దెయ్యాన్ని చేసి దూతలు, నాస్తికులు మరియు దుర్మార్గులను ప్రేతాత్మలుగా చేసి ఈ మారుమూల ప్రాంతంలో పడవేస్తారు. కాని నేను చేసిన ఒకే ఒక పుణ్యం, ఆవుకు బుట్ట నిండా అరటిపండ్లు తినిపించాను. ఈ పుణ్యం వల్ల నేను ఈ ఆహారం పొందాను.
అత్యంత దుర్గమమైన ఈ ప్రదేశంలో కూడా రుచికరమైన ఆహారం బుట్ట నిండా ఉంది. ప్రేతాత్మలకు అలాంటి ఆహారం లభించదు. ప్రేతాత్మల ఆహారం చాలా అసహ్యంగా మరియు దుర్వాసనతో కూడుకున్నది. కాని నా పుణ్యం వల్ల ఇక్కడ నివసించే దయ్యాలకు కూడా మంచి ఆహారం లభిస్తుంది. అందుచేతనే వారు నన్ను ముఖ్యునిగా చేశారు. ఇక్కడ నివసించే దయ్యాలన్నీ దుష్టశక్తులు అనేక పాపాలు చేశారు. గుడిలో డబ్బు దోచుకున్నారు. ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకున్నారు. తమ యజమానికి ద్రోహం చేశారు. ఈ పాపం వల్ల అందరూ ఈ దయ్యాలుగా ఇక్కడ నివసిస్తున్నాయి. విష్ణువు పరమాత్మ మరియు మీరు విష్ణువు యొక్క గొప్ప భక్తునిగా కనిపిస్తారు. అందుకే మీరు ఈ ప్రదేశానికి రావడం ద్వారా నేను విముక్తి పొందుతాను మరియు నేను ఉత్తమ గతిని పొందుతాను. కాని నేను లేకుండా అన్నీ ఈ దయ్యాలు ఈ ఎడారిలో బాధపడుతున్నాయి. అందుకే నన్ను ఆశీర్వదించండి. ఓ మానవుడా, నా ఈ ప్రేత స్నేహితులందరినీ విడిపించేలా చర్యలు తీసుకోండి. నేను హిమాలయ పర్వతాలలోని ఒక గుహలో ఒక నిధిని దాచి ఉంచాను. ఆ నిధిని పొందిన తర్వాత నువ్వు ఈ ప్రేతాలను విడిపించడానికి శ్రద్ధ మరియు తర్పణం మొదలైన వాటిని చేయండి. ఇది చెప్పగానే ఆ ప్రేతాత్మ అదృశ్యమవుతుంది. అతనికి మోక్షం లభిస్తుంది. అప్పుడు వ్యాపారి హిమాలయాలకు వెళ్లి అక్కడ ఆ ప్రేతాత్మ చెప్పిన ధనాన్ని పొంది శ్రాద్ధం చేయడానికి తీర్థయాత్రకు వెళ్లాడు. ప్రేత విముక్తి కోసం అక్కడికి చేరిన తరువాత వ్యాపారి ఆ దయ్యాలను విడిపించాడు. అతను శ్రాద్ధం చేయడం ప్రారంభించిన రోజు అతను ఎవరికోసం శ్రాద్ధం చేస్తున్నాడో ఆ దెయ్యం రాత్రి అతనికి కలలో వచ్చి అతనికి కనిపించి, ఓ మహాభగవాద్, నీకు కృతజ్ఞతగా నేను సర్వోన్నత స్థితిని పొందుతున్నాను. ఈ విధంగా వ్యాపారి చాలా రోజులు అక్కడే ఉన్నాడు. కాని అతను అన్ని ప్రేతాలకు శ్రాద్ధం చేశాడు మరియు అతని కలలో ఒక్కొక్కటిగా అన్ని ప్రేతాలు వచ్చి అతనికి దర్శనం ఇవ్వడం ప్రారంభించాయి. దయ్యాలు విముక్తి పొందాయి. వ్యాపారి తన ఇంటికి తిరిగి వచ్చి విష్ణువును పూజించడం ప్రారంభించాడు. చాలా కాలం తర్వాత అతను ఆ వ్యాపారి మరణించాడు మరియు అది కూడా అత్యంత అరుదైన నివాసమైన వైకుంఠానికి వెళ్లాడు. మహాదేవ్ చెప్పారు, ఓ దేవర్షి, గోవుకు అరటిపండు తినిపించటంలోని ప్రాముఖ్యతను ఈ విధంగా చెప్పాను. ఆవును రోజూ సేవించేవాడు అరటిపండును తినిపిస్తే మంచి పుణ్యాన్ని పొందుతాడు. aavu యొక్క 6 అవయవాలు పేడ, మూత్రం, పాలు, పాలు మరియు నెయ్యి. ఇది అత్యంత పవిత్రమైనది మరియు శుద్ధీకరణ సాధనం కూడా. aavu పేడ నుండి నేను నివసించే బిల్వ వృక్షం పుట్టింది. aavu పేడ నుండి తామర గింజలు పుట్టాయి. గోమూత్రం నుండి గుగ్గులు పుట్టాయి. ఇది చూడటానికి ఆహ్లాదకరంగా మరియు సువాసనగా ఉంటుంది. దేవతలందరికీ ఆహారం అయిన లోకంలోని మూలాధారమైన మంగళకరమైన పదార్థాలు aavu పాల నుంచి ఉత్పత్తి అవుతాయి. పెరుగు నుండి అన్ని శుభ పదార్థాలు తయారవుతాయి. అమృతం దేవతలను తృప్తిపరిచే నెయ్యి నుంచి ఉత్పత్తి అవుతుంది. gowmaata శరీరంపై.
33 కోట్ల దేవతలు మరియు నివసిస్తున్నారు. గోవు చాలా పవిత్రమైనది, ప్రశాంతమైనది మరియు పాపం లేని జీవి. వేదాల నుండి ప్రపంచాన్ని పోషించే మాత కామధేనుడు ఎక్కడికి పోయింది? వేల పాపాలు ఆమెను చూడగానే పోతాయి. అందుకే పాపం చేయని ఈ తల్లి ఆవును హింసించకూడదు. ఆవుని ఎప్పుడూ చంపకూడదు. ఆవుని చంపడం శాస్త్రాలలో అతి పెద్ద పాపంగా పరిగణించబడుతుంది. ఆవును నిస్వార్థంగా సేవించే మనిషి సుఖ సంతోషాలు మరియు శ్రేయస్సును పొందుతాడు. వంటగదిలో తయారుచేసిన మొదటి రోటీని తల్లి ఆవుకి తినిపించే స్త్రీ వివాహం మరియు అదృష్టవంతురాలిగా ఉంటుంది. aavu నుండి పొందిన పంచగవ్యాన్ని తన ఇంట్లో ఉంచే వ్యక్తి తన ఇంట్లో ఎటువంటి దుఃఖాన్ని లేదా పేదరికాన్ని ఎదుర్కోడు. aavu ప్రతిరోజు ఏదో ఒక విధంగా అత్యంత పుణ్యప్రదంగా మారుతుంది. గ్రంథాలలో తల్లి గోవును లక్ష్మీదేవిగా పూజిస్తారు. అందుకే గోమాతను పూజించడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. పూర్వం నుండి గోవును సేవించి రక్షించే సంప్రదాయం కొనసాగుతోంది. ఎందరో మహర్షులు తమ గుడిసెలలో గోవులను పెంచేవారు. రాజులు గోవులను దానం చేసేవారు. గోవులను దానం చేయడం అతి పెద్ద దానమని. ఇలా చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. జన్మలన్నీ నశించి మనిషి మోక్షాన్ని పొందుతాడు. గోవు తల్లిని చూడటం చాలా పుణ్యం. ప్రతిరోజు ఉదయం గోవును చూస్తే పుణ్యం కలుగుతుందని, ఉదయాన్నే గోమూత్రాన్ని దర్శిస్తే లక్ష్మీదేవి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏదైనా ముఖ్యమైన పనికి వెళితే హఠాత్తుగా aavu మీకు దారిలో ఎదురు వస్తే ఆ పని తప్పకుండా విజయవంతమవుతుంది. ఏదైనా ప్రయాణంలో ఉన్నప్పుడు aavu తల్లి దర్శనం పొందితే ఆ ప్రయాణం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక సమస్య ఉంటే గురువారం గోమాతకు అరటిపండు తినిపించాలి. దీనివలన దారిద్ర్యం తొలగిపోతుంది. తల్లి aavu వెనుక నిండు మూపురం ఉంటుంది. ఆ మూపురంలో సూర్యకేతువు నాడి ఉంటుంది. తల్లి aavu ఎప్పుడు గుమ్మం దగ్గరకు వచ్చినా దీన్ని తాకండి, ఒక్కసారి హంప్ చేయండి. ఇలా చేస్తే జీవితంలో అన్ని రోగాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఆవును మనస్ఫూర్తిగా, మనస్తో, ఐశ్వర్యంతో సేవించేవాడు మరణించిన తరువాత వైతరణి నది gowmaata తోక దూలాన్ని పట్టుకుని దాటుతాడు. ఆ వ్యక్తి అకాల మరణం చెందడు మరియు మోక్షాన్ని పొందుతాడు. మీ యొక్క విధి రేఖపై నిద్రిస్తున్నట్లయితే మీ అరచేతిపై బెల్లం ఉంచి gowmaata తన నాలుకతో మీ అరచేతిని తాకడం ద్వారా అతని దరిద్రం పోయి మంచి రోజులు వస్తాయి. ఈ విధంగా మహాదేవుడు దేవర్షి నారదుడికి ఆవుకు పండ్లు తినిపించడం యొక్క ప్రాముఖ్యతను చెప్పాడు. అప్పుడు దేవర్షి శివునికి పదే పదే నమస్కారం చేయడం ప్రారంభించాడు మరియు అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఓ భోలేనాథ్, మీరు నాకు ఆవుకి సేవ చేయడం యొక్క ప్రాముఖ్యతను చెప్పి నాకు గొప్ప ఉపకారం చేశారు. నేను ఈ కథను మూడు లోకాలలోనూ ప్రచారం చేస్తాను. ఇలా చెబుతూ దేవర్షి వెళ్ళిపోయాడు. కాబట్టి మిత్రులారా, ఈ కథ మీకు ఎలా ఉందో కామెంట్ ద్వారా చెప్పండి. మీకు ఈ సమాచారం నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియోను లైక్ చేయండి మరియు హర్ హర్ మహాదేవ్ మరియు జై gowmaata అని కామెంట్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.